హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే చాలా రోజులు అయిపోయిందండి ఫుల్ వీడియో పెట్టి, లాంగ్ వీడియో పెట్టి. ఇవాళ వీడియో ఏంటంటే మీరు లాస్ట్ వరకు కనుక ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. Kuwait వాళ్ళ గురించి ఇండియాలో ఉన్న వాళ్ళు కామెంట్లు కొంతమంది నేను పెట్టే వీడియో ఒక మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అలాగే ఈ ఊళ్ళో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇక్కడే కాదు ఏ దేశంలోనైనా ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరిలో మంచి చెడు ఎలాగో అలాగే ప్రతి చోట కూడా ఉంటానే ఉంటుంది. అయితే నేనే కాదు, ఇక్కడ చాలామంది పెట్టే వీడియోల్లో వాళ్ళు Kuwait వాళ్ళ గురించి మంచి చెప్తారు, చెడు చెప్తారు. మంచి చెప్పినప్పుడేమో ఏ వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళ మీకు అక్కడ బాగుంది అందుకే మీరు అంతలాగా వాళ్ళని పొగిడేస్తున్నారు అని చెప్పి అంటారు. ఇంటికాడ ఉన్నవాళ్ళు, మెయిన్ ఇంటికాడ ఉన్న వాళ్ళ గురించే నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. మళ్ళీ వాళ్ళ గురించి ఏమైనా చెడుగా చెప్పామనుకోండి, వాళ్ళు తిండే తింటున్నారు, వాళ్ళ దగ్గర పని చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళే తిడుతున్నారా మీరు అని చెప్పి అంటూ ఉంటారు. మంచి అనేది మంచిగా చెప్పేది మీరే, అది చెడుగా అర్థం చేసుకునేది మీరే. వాళ్ళు తిడితేనేమో వాళ్ళు ఏదో మీ ఇంట్లో మీ అత్తనో మీ మేనత్తను తిట్టినట్టో లేదంటే మీ మేనమామని తిట్టినట్టో మీరు ఫీల్ అయిపోతున్నారు. అదే వాళ్ళు పొగిడితేనేమో వేరే విధంగా ఫీల్ అయిపోతున్నారు. ఇంకా ఏ విధంగా చెప్పాలి చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న విషయాలు ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలుసుకుంటారు. Kuwaitకి కొత్తగా వచ్చే వచ్చేవాళ్ళు తెలుసుకుంటారు. ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఇలా ఉంటుంది, ఇక్కడ వీళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఫలానా దగ్గర ఇవి దొరుకుతాయి, ఫలానా దగ్గర ఇవి ఉంటాయి, ఫలానా చోట ఇలా ఉంటుంది, వాళ్ళ మనసులు వాళ్ళ మనుషులు ఎలా ఉంటారో, డబ్బులు ఎలా ఉంటాయి, జీతం ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఇస్తారో, డ్రైవింగ్ ఎలా ఉంటుంది, ఇంట్లో పని మనుషుల పరిస్థితి ఎలా ఉంటుంది, నిద్ర తిండి ఇలా ఉంటుంది అని చెప్పి ప్రతిదీ కూడా ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని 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 మనిషికి ఒక ఆడవాళ్ళకి ఉపయోగపడే వీడియోలు అయితే చాలామంది చేస్తున్నారు. మగవాళ్ళు అయితే డ్రైవింగ్కి, ఇక్కడ డ్రైవింగ్ వేరు, ఇంటికాడ డ్రైవింగ్ వేరు. ఇంటికాడ డ్రైవింగ్ ఎలా దానికి దీనికి తేడా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా చూస్తారు వీళ్ళు Kuwait వాళ్ళు, ఇక్కడ ఎలా ఫుడ్ ఇస్తారని చెప్పి మగవాళ్ళు చాలామంది తీస్తున్నారు. ఆడవాళ్ళు అయితే ఎలా వీళ్ళ మనుషులు ఎలా ఉంటారో, వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, చాలామంది మీరు అడిగే కామెంట్లు బట్టి కూడా వీడియోలు అనేది పెడతారు. వాళ్ళ గురించి తెలుసుకోవాలని మీకు ఉంటుంది ఇంటికాడ ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఎలా ఉంటారో ఏంటి వాళ్ళు చూపించండి, వాళ్ళ మనసుతో ఎలా ఉంటారో, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా, పని ఎలా ఉంటుంది, హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుందంట కదా అని చెప్పి మీరు అడిగే క్వశ్చన్లకి చాలామందికి చాలా డౌట్లు ఉండి అడుగుతూ ఉంటారు. అలాంటి వాటికి మేము వాటికి రిప్లై ఇస్తుంటే మంచిగా చెప్తుంటేనేమో ఆహా మీకు అక్కడ బాగున్నట్టు ఉంది అందుకే వాళ్ళు వెనకేసుకొస్తున్నారు, దేశం కానీ దేశం వెళ్ళి వాళ్ళు ఫుడ్ తిని వాళ్ళు బానిసల దగ్గర బానిసలా మీరు వాళ్ళ దగ్గర బతికి మీరు అక్కడ ఉంటున్నారు శుభ్రంగానే అంటారు. వాళ్ళని బ్యాడ్గా చెప్తేనేమో వాళ్ళు ఎలా అంటున్నారు ఇలా అంటున్నారు అని చెప్పి వాళ్ళ గురించి చెప్తేనేమో అలా అంటారు.
ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉండిపోరు కదండి మనుషులు, ఎప్పుడు ఒకేలా కాదు. ప్రతి ఒక్కరిలో కూడా మంచి చెడు ఉంటుంది. మన ఇండియాలో అయితే అది కంటిన్యూగా ఉండదు, ఎప్పుడో అప్పుడు అప్పుడు అలా వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఎప్పుడూ చెడే ఎక్కువ నడుస్తుంది, కానీ మంచి అనేది తక్కువ ఉంటుంది. మంచిగా ఉండే మనుషులు కూడా తక్కువ ఉంటారు. అలాంటప్పుడు ఒక్కొక్క విషయంలో మంచిగా అనిపిస్తారు వీళ్ళు, ఒక్కొక్క విషయంలో చాలా దారుణంగా దారుణంగానే బాధగానే అనిపిస్తుంది. అలాంటప్పుడు మంచి చెప్తారు, వాళ్ళు చేసిన మంచి చెప్తారు, చెడు చెప్తారు. మీరు రెండూ తీసుకుండేలా ఉండాలి. కానీ ప్రతిదానికి కూడా నాకు వచ్చే కామెంట్లు ఇవేనండి, నాకే కాదు, నేను చాలామంది ఇక్కడ నుంచి వీడియోలు చేసి చేసేవాళ్ళు మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళ వీడియోలు కానీ ఆడవాళ్ళ వీడియోలు కానీ చాలామంది నేను వెళ్ళి ఎవరి వీడియో పెట్టినా నేనైతే మెయిన్ కామెంటే చూస్తాను. ఆ కామెంట్లో మెయిన్ ఇయే కామెంట్లు ఇయే, వాళ్ళని Kuwait వాళ్ళు తిడితేనేమో వా ఈ Kuwait వాళ్ళు ఏదో మీ ఇంట్లో మీ మేనత్తలో మీ మేనమామలు తిట్టినట్టు మీరు ఫీల్ అవుతున్నారు, వీళ్ళు పొగిడితేనేమో మీ ఇంట్లో వాళ్ళు పొగిడేసినట్టు కుళ్ళిపోతున్నారు. ఇంకెలా చెప్పాలి, ఇంకెలా తెలుస్తుంది Kuwaitకి కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ, లేదంటే ఇంటికాడ ఉన్న వాళ్ళు కనుక్కోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఫ్యామిలీలు ఇంటికాడ ఉంటారు, ఇంటిగా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పకపోవచ్చు ఇక్కడ సిచ్యువేషను, ఎందుకంటే బాధపడతారని చెప్పి డైరెక్ట్గా మేము మా ఇంట్లో వాళ్ళకి చెప్పకపోవచ్చు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వీడియోలు పెట్టబట్టి ఆ వీడియోలు చూసి అక్కడ పరిస్థితి అలా ఉంది, అలా అంత కష్టపడుతున్నారు, అందుకని మనకి మన దగ్గర చాలా దాస్తున్నారు, ఇంత ఇదిగా పనిచేస్తున్నారు అని చెప్పి వాళ్ళకే ఉంటుంది. దాని గురించే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వీడియో తీసిన వాళ్ళు వీడియో డైరెక్ట్గా ఇంట్లో వాళ్ళకైతే చెప్పలేరు ఇంత కష్టం ఉంటుంది అని. ఎంత కష్టం ఉన్నా సరే కష్టం లేనట్టే వాళ్ళ దగ్గర మాట్లాడతారు. వాళ్ళ దగ్గర హ్యాపీగా ఎంత ఇక్కడ ఎంత కష్టం పడినా ఎంత బాధపడినా ఫోన్ ఇంటికాడ నుండి ఫోన్ వచ్చినప్పటికీ నవ్వుతానే మాట్లాడతారు ఎవరైనా సరే Kuwaitలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే మనలో బాధ మనం బాధపడి వాళ్ళు బాధ పెట్టకూడదు. మనం ఇక్కడ ఎంత కష్టపడ్డా ఎంత బాధపడినా వాళ్ళకి తెలియకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. అంతేకాని వీళ్ళని ఏదో బ్యాడ్ చేయాలని, వీళ్ళు ఏదో అక్కడ పొగిడేయాలని చెప్పి ఏదో మాకు మాకు ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నారని లేదంటే ఏవో ఇచ్చేస్తున్నారని పొగిడేయాలని కాదు. ఎందుకంటే వీళ్ళ దేశం వచ్చి ఇక్కడ కష్టపడుతున్నాం కష్టపడుతున్నాం కాబట్టి మనకు డబ్బులు ఇస్తున్నారు. వీళ్ళు పొగడాల్సిన అవసరం లేదు, వీళ్ళు తిట్టాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు. ఎందుకంటే ఎందుకు తిట్టాలి? ఇప్పుడు ఇంటికాడే ఉన్నామండి సపోజు, ఇంటికాడే మనకి కొంచెం డబ్బుండి ఇంట్లో మనం ఇంట్లో పని పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. ఎవరో ఒకరు మనిషిని ఇంట్లో పెట్టుకుంటాం పని చేయడానికి. ఎవరో ఒకరు కొంచెం తక్కువలో ఉన్న వాళ్ళు కంపల్సరీ ఎవరో ఒకరు రెండేళ్ళకు మూడేళ్ళకు ఎవరో ఒకరు ఇంట్లో పని మనిషిని పెట్టుకొని చేయించుకుంటాం.
అలాగని చెప్పి వాళ్ళు మన బానిసలు కాదు కదా. వాళ్ళ అవసరానికి వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు, మన అవసరానికి మనం వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం, అంతే కదండి. ఇద్దరు అవసరం ఉంటుంది ఇక్కడ, ఇద్దరు అవసరం కూడా ఉంది, ఒకే అవసరం కాదు కదా. ఇద్దరికి ఒకరు పని చేస్తున్నారంటే ఒకరు పని చేయించుకుంటున్నారంటే ఇద్దరు అవసరం కూడా ఉంటుంది, ఇద్దరికి కూడా అది యూజ్ ఉంటుంది. పని చేయించుకున్న వాళ్ళకి, పని చేసే వాళ్ళకి కూడా. పని చేయించుకున్న వాళ్ళకి చేయించుకుంటారు, వాళ్ళకి పని తక్కువ ఉంటుంది, వాళ్ళకి హ్యాపీగా ఉంటారు, వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళ డబ్బుతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఇద్దరికి హ్యాపీ ఉంటుంది, ఇద్దరికి బాధ ఉంటుంది, ఇద్దరు కూడా తృప్తి అనేది ఉంటుంది. అలాగే ఎక్కడైనా సరే మంచి చెడు ఉంటుందండి. మీరైనా ఏదైనా కువైట్లో ఉన్న వాళ్ళు చూసి మీరు ఇంకా ఏమైనా సపోర్ట్ చేసి, మీరు ఇంకా ఏమైనా డౌట్లు ఉండి మీకు ఇంకా ఏమైనా చూడాలన్నా, లేకపోతే ఎలా ఉంటారు ఏంటి అక్కడ ఫుడ్ ఏం తింటారు, లేదంటే ఏంటి మీకు ఏం డౌట్ ఉన్నా సరే మీరు కామెంట్ల ద్వారా అడిగి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని చెప్పిన వాటికి మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెట్టి మీరు అప్పుడు అలా చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నారు, మొన్న మీ మామని పొగిడారు కదా ఇప్పుడు ఎందుకు తిడుతున్నారు, ఇప్పుడు తిడుతున్నారు ఇప్పుడు పొగుడుతున్నారు కదా మళ్ళీ మొన్న ఎందుకు తిట్టారు, ఇవన్నీ వద్దండి. ఎందుకంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వాళ్ళు తిట్టే రోజు వస్తుంది, పొగిడే రోజు వస్తుంది. ఇప్పుడు ఒక ఇంట్లో ఉంటాం, ఎప్పుడు కూడా నవ్వుతానే ఉండలేం కదా. ఒక ఒక రోజు గొడవ పడతాం, ఒక రోజు నవ్వుకుంటాం, ఒక రోజు తిట్టుకుంటాం, ఒక రోజు కొట్టుకుంటాం. ఎందుకు చేసుకుంటున్నారు వీడియోలు? ఇక్కడ ఉండి ఎందుకు చేసుకుంటున్నారు? ఇక్కడ ఉన్నాం ఇవాళ ఒక ఐదు సంవత్సరాలు ఉంటాం, ఒక ఆరు సంవత్సరాలు ఉంటాం, రేపు పొద్దున్న ఇంటికి వచ్చేస్తాం. ఇవి ఇవన్నీ కూడా ఇప్పుడు తీసిన వీడియోలన్నీ కూడా రేపు పొద్దున్న ఇంటికి వచ్చిన తర్వాత చూసుకోవడానికి గుర్తుగా ఉంటాయి. లేదంటే మాకు పుట్టిన పిల్లలు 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 వాళ్ళు చూసుకోవడానికి గుర్తుగా ఉంటాయి, పలానప్పుడు మా వాళ్ళు ఇలా వెళ్ళారు అని చెప్పి వాళ్ళు కూడా చూసుకోవడానికి యూట్యూబ్లో అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉండేది యూట్యూబ్. ఇందులో ఎప్పటికీ ఉంటాయి కాబట్టి దానికోసం కొంతమంది చేస్తారు, కొంతమంది ఇంట్లో గడవక మనం ఇక్కడ కాకపోతే ఇంటికి వెళ్ళినా చేసుకోవడానికి ఉంటుంది ఈ యూట్యూబ్ అనేది. దానివల్ల మనకి యూజ్ ఉంది, దానివల్ల మనం బతుకు బతుకుదేరు ఉంది అని ఇక్కడే ఉండి మొదలు పెట్టుకొని ఇంటికాడికి వెళ్ళి కూడా చేసుకోవడానికి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంత చేద్దాం అనుకుని కూడా చేయలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే Kuwait వద్దామనుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది రోజున మెడికల్లో ఫెయిల్ అయిపోయి ఎన్నో బాధలతో ఎన్నో అప్పులతో ఉన్నవాళ్ళు వద్దామని చెప్పి తీరా వీసాలు తీసేసుకొని రావడానికి వచ్చే ముందే ఇంకా అప్పులు, ఇప్పుడు ఎన్నో అప్పులు Kuwait వెళ్తామని ఒక ధైర్యంతో ఇంటికాడ ఎన్నో అప్పులు చేసేస్తాం. ఆ అప్పులన్నీ తీర్చడానికి Kuwait వెళ్తాం కదా, వీసా వస్తుంది కదా అని చెప్పి వీసా వచ్చేసిన తర్వాత మెడికల్కి వెళ్ళిన తర్వాత మెడికల్ ఫెయిల్ అయిపోతాయి, రావడానికి లేకపోతే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. కువైట్కి రావాలన్నా కువైట్కి కువైట్లో పని చేయాలన్నా ఒక బానిస బతుకు కాదు, ఒక ఇది కాదు, నరకం కాదు. ఇక్కడికి రావాలన్నా మనకి టైం బాగుంటేనే ఇక్కడ రావడానికి కూడా ఉంటుంది.
ఇంటికాడ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే కొంతమందికి అర్థమవుతుంది. టైం అనేది బాగుండి మన పరిస్థితులు ముందుకు వెళ్తాయి, మన చేతిలో డబ్బులు ఆడతాయి, మనకి బతుకు రేపు పొద్దున బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూడా రావడానికి ఎంతోమంది, ఎన్నో వందల మంది ఉన్నారు. ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా కొన్ని వందల మంది రావడానికి ప్రయత్ని ప్రయత్నిస్తారు. కానీ ఎప్పుడు ఎవరో ఒకరు ఫెయిల్ అయిపోతూనే ఉంటుంది. ఇక్కడ మెడికల్ ఏంటంటే అంత ఫిట్గా ఉంటేనే ఇక్కడికి రానిస్తారు, అంత ఫిట్గా లేకపోతే ఇక్కడ రానివ్వరు అసలు. మెడికల్ ఫిట్గా లేకపోతే. దాని గురించి వీళ్ళు మంచి వాళ్ళు కాదు, మంచి వాళ్ళు అని నేను అన్ను, చెడ్డ వాళ్ళు అని నేను అన్ను. ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నాం కాబట్టి వీళ్ళు మనకు బతుకుదేరు ఇచ్చారు కాబట్టి మనం చేసుకుంటున్నాం. వీళ్ళకి అవసరం ఉండి వీళ్ళు పెట్టుకున్నారు, మనకు అవసరం ఉండి మనం వచ్చాం, అంతే తప్ప అందులో ఏమీ లేదండి. మీరు ఇక్కడ ఉండి చేసుకున్న వాళ్ళు మీరు ఎంకరేజ్ చేసి, మీరు సపోర్ట్ చేసి, మీరు ఇంకా మీకు ఏమైనా చూడాలన్నా చేయాలన్నా డౌట్లు ఉండి మీరు మీ మీ ఫ్యామిలీ వాళ్ళు మీ చుట్టాలు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా తెలుసుకోవాలని గట్రా ఏమైనా ఉంటే కనుక మంచిగా మీరు ఇలాగా అని కామెంట్లు చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా ఉన్నది నేను చెప్తాను. ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది ఈ వీడియోలో, చాలా రోజులు అయిపోయిందండి లైవ్ పెట్టి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, జై హింద్.